మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. ఈ రోజు మనం ఉన్నాము గుంటూరులోని Andhra Lutheran College of Education లో ఉన్నాము. ఈ రోజు ఇక్కడ ఒక అత్యున్నతమైన ప్రత్యేకమైన సందర్భం ఉంది. Andhra Lutheran College of Education వారు seventy five years platinum jubilee celebrations జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా కాలేజ్ ప్రిన్సిపల్ అయినటువంటి డాక్టర్ ఎంఎస్పి సునీల గారితో మాట్లాడి సెవెంటీ ఫిఫ్త్ ఇయర్ సెలబ్రేషన్స్ గురించి తెలుసుకుందాం.
నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మ.
ఎలా ఉన్నారు?
బాగున్నాను.
Firstly, congratulations on reaching seventy five years.
Thank you so much.
అసలు ఈ కాలేజ్ ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారు? దీన్ని ఎస్టాబ్లిష్ చేసేటప్పుడు ఉన్న వెనకాల ఉన్న ఆశయాలు ఏంటి, విజన్స్ ఏంటి?
ఓకేనమ్మా, ఈ కాలేజ్ని నైన్టీన్ ఫిఫ్టీలో ఎస్టాబ్లిష్ చేశారు. మిషనరీస్ భారతదేశానికి చేసినటువంటి సేవ ఎనలేనిది. మిషనరీస్ యొక్క మెయిన్ ఉద్దేశము, వాళ్ళ కాన్సన్ట్రేషను విద్య, వైద్యం, సామాజిక సేవ, దాని మీద కాన్సన్ట్రేట్ చేశారు. దాని సందర్భంగా వారు ఎన్నో వేలటువంటి మిషనరీస్ సంస్థల్ని, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ని, హాస్పిటల్స్ని స్థాపించడం జరిగింది. దానిలో భాగంగా ఏసీ కాలేజ్ని స్థాపించారు మిషనరీస్. దానిలో ఒక డిపార్ట్మెంట్గా, డిపార్ట్మెంట్ ఆఫ్ ఇన్స్ట్రక్షన్గా నైన్టీన్ ఫిఫ్టీలో ఈ కాలేజీ ఉద్భవించింది. తర్వాత నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో Andhra Lutheran College of Education అని సపరేట్ నేమ్ దీనికి ఇవ్వటం జరిగింది. ఫిఫ్టీన్ ఇయర్స్ ఏసీ కాలేజ్లోనే ఈ కాలేజీ కండక్ట్ చేయటం జరిగింది. దాని తర్వాత ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత కొత్త ఇప్పుడున్నటువంటి త్రీ స్టోరీడ్ బిల్డింగ్కి షిఫ్ట్ అవటం జరిగింది. సో ఇలాగా ఈ యొక్క కాలేజీ ఉద్భవించింది. మరి నేను ఇందాక చెప్పినటువంటి రీతిగా సామాజిక సేవ మెయిన్ లక్ష్యంగా మరి కాలేజీ ఎస్టాబ్లిష్ చేయటం జరిగింది. మరి విద్యార్థులకు నాణ్యమైనటువంటి ఉపాధ్యాయ విద్యను ఇవ్వటము, క్రమశిక్షణతో కూడినటువంటి జీవన విధానాన్ని విద్యార్థుల్లో పెంపొందించడం లక్ష్యంగా ఈ కాలేజ్ ఎస్టాబ్లిష్ చేయటం జరిగింది.
మీరు కూడా ఇదే కాలేజ్ లో చదివారని మేము విన్నాము. దాంట్లో నుంచి మీ అనుభవాలు కానివ్వండి, మెమరీ కానివ్వండి, చెప్తారా కొంచెం?
అవునమ్మా, నేను కూడా ఈ కాలేజీ పూర్వ విద్యార్థినే. దానికి ఎంతో గర్విస్తున్నాను. అసలు కాలేజీ చాలా ఎమోషనల్ గా అటాచ్ అయింది. ఇక్కడ చదివినటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఎమోషనల్ గా ఫీల్ అవుతారు. వాళ్ళ యొక్క అనుభవాలని గుర్తు చేసుకుంటున్నప్పుడు కాలేజీకి ఎంతో రుణపడి ఉన్నాము అని చెప్తా ఉంటారు. మరి ఆ రీతిగానే మరి నేను nineteen eighty eight to eighty nine లో బిఎడ్ చేశాను. తర్వాత ninety one to ninety two M Ed చేశాను. తర్వాత సేమ్ కాలేజ్ లో నేను లెక్చరర్ గా నైన్టీన్ నైన్టీ నైన్ లో నేను లెక్చరర్ గా ఎంఈడి డిపార్ట్మెంట్ లో నేను లెక్చరర్ గా జాయిన్ అయ్యాను. తర్వాత టూ థౌజండ్ టెన్ లో పిహెచ్డి చేశాను సేమ్ కాలేజ్ నుండే. తర్వాత టూ థౌజండ్ ఫిఫ్టీన్ లో ప్రిన్సిపాల్ గా నేను ప్రమోట్ అవ్వటం జరిగింది. అలానే ఫార్మర్ ప్రిన్సిపాల్స్ లో థర్డ్ ప్రిన్సిపాల్ అయినటువంటి డాక్టర్ శ్యామ్ సుందరరావు గారు మా తండ్రి.
మరి నేను నైన్త్ ప్రిన్సిపాల్ని. సో ఒకే కాలేజీలో ఒకే ఇన్స్టిట్యూషన్లో తండ్రి కూతురు పనిచేయటం అనేటువంటిది it very rare opportunity. చాలా అదృష్టంగా భావిస్తున్నాను. It is the gift given by the God అని నేను భావిస్తున్నాను.
ఇప్పుడు మీరు ప్రిన్సిపల్ అయినాక ఎలాంటి సంఘటనలు మీరు ఎదుర్కొన్నారు? ఎలాంటి కాన్సిక్వెన్సెస్ కానివ్వండి, ఎలాంటి ఫేస్ చేశారు మీరు?
నేను ప్రిన్సిపాల్ అయిన తర్వాత ఛాలెంజెస్, నేను టూ థౌజండ్ ఫిఫ్టీన్లో నేను ఛార్జెస్ తీసుకున్నానమ్మా. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో నేను ఛార్జ్ ప్రిన్సిపాల్గా ఛార్జ్ తీసుకునే టయానికి బీఈడి సిస్టమే మారిపోయింది. అదే main challenge I have faced. ఎందుకంటే అప్పటిదాకా వన్ ఇయర్ ఉన్నటువంటి B Ed M Ed degree courses two ఇయర్స్గా చేయటం జరిగినటువంటిది. గవర్నమెంట్ పాలసీస్ మూలాన వన్ ఇయర్ కోర్సెస్ని టూ ఇయర్స్గా చేశారు. దాంతో చాలా డ్రాస్టిక్ డిక్లైన్ ఆఫ్ అడ్మిషన్స్ జరిగింది. సో విద్యార్థులు అంతకుముందు వరకు క్లాస్ ఫుల్గా ఉండేటువంటి వాళ్ళు టూ హండ్రెడ్ అడ్మిషన్స్ ఉండేటువంటి, మరి ఈ టూ ఇయర్స్ చేసిన దగ్గర నుండి హండ్రెడ్ స్టూడెంట్స్, ఆ హండ్రెడ్ స్టూడెంట్స్ని ఫిలప్ చేయటమే చాలా కష్టంగా ఉండేటువంటిది. అయినప్పటికీ మా కాలేజీ ఎయిడెడ్ ఇన్స్టిట్యూషన్ కాబట్టి మేము ఎక్కడ కూడా క్వాలిటీలో మేము ఎక్కడ కూడా మరి అడ్జస్ట్ అవ్వకుండా మరి క్వాలిటీ ఇప్పటి వరకు కూడా మెయింటైన్ చేస్తున్నందుకు నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. మరి అలానే ఇంకొకటి ఏంటంటే ఎయిడ్, మాది ఎయిడెడ్ విద్యా సంస్థ. మరి ఇప్పుడు ఎయిడెడ్ విద్యా వ్యవస్థ అనేటువంటిది నిర్వీర్యం అయిపోయింది. ఎయిడెడ్ వ్యవస్థ అనేటువంటిది నిర్వీర్యం అయిపోయింది. మరి దాని మూలాన లెక్చరర్స్ అందరూ రిటైర్ అయ్యి ఆ పోస్టులు డెడ్ అయిపోతున్నాయి, కొత్త రిక్రూట్మెంట్స్ లేవు. కాబట్టి ఇప్పుడున్నటువంటి కొత్త ప్రభుత్వానికి నేను ఇచ్చేటువంటి విన్నపం ఏంటంటే, my kindly request ఏంటంటే, ఆ యొక్క మరి ఎయిడెడ్ వ్యవస్థని మళ్ళా గనక పునరుద్ధరిస్తే చాలామంది లెక్చరర్స్ మరి వారికి జీవనం అనేటువంటిది కలుగుతుంది. ఎందుకంటే మా కాలేజీనే చూసుకుంటే మరి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుండి కూడా మరి ఎయిడ్ లేకుండా టెంపరీ బేసిస్ మీద చాలామంది మరి పనిచేస్తున్నారు. మరి వాళ్ళందరూ కూడా ఎప్పుడో ఒక రోజుకి ఎయిడ్ వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో, నిరీక్షణతో వాళ్ళు కుటుంబాలని నెట్టుకొని వస్తున్నారు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మరి టీచర్స్ మంచిగా వాళ్ళు సాటిస్ఫాక్టరీగా ఉండగలిగినప్పుడే మంచి విద్యని వాళ్ళు బోధించగలరు. కాబట్టి ఇదంతా కూడా కనెక్ట్ అయ్యింది. కాబట్టి my humble request government, ఇవి మీ కనుక వీలైతే ఈ యొక్క వ్యవస్థని మళ్ళా పునరుద్ధరించమని వేడుకుంటున్నాను.
మీరు ప్రిన్సిపల్గా ఛార్జ్ తీసుకున్న తర్వాత ఈ కాలేజ్ డెవలప్మెంట్ కోసం మీరు ఏ ఏ పనులు చేశారు?
నేను కాలేజీలో ప్రిన్సిపాల్గా ఛార్జ్ తీసుకున్న తర్వాత న్యాక్ అక్రిడేషన్ అనేటువంటిది దానికి వెళ్ళటం జరిగింది.
నాక్ అక్రిడేషన్ అనేటువంటిది కాలేజీకి రికగ్నిషన్ ఇచ్చారు. మేము కోరుకున్న రీతిలో డిగ్రీ రాకపోయినప్పటికీ అంతవరకు వెళ్ళిన యొక్క సంతృప్తి అనేటువంటిది, అక్రిడేషన్కి వెళ్ళినటువంటి సంతృప్తి నాకున్నది. అలానే ఎన్నో సెమినార్స్ కండక్ట్ చేశాము, నేషనల్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో వర్క్ షాప్స్ కండక్ట్ చేశాము, ర్యాలీస్ కండక్ట్ చేశాము, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాము. అలానే ఎన్విరాన్మెంటల్ డేస్, మొక్కలు నాటడం. ఎందుకంటే టీచర్ ట్రైనీస్ వీళ్ళందరూ కూడా భావి తరాలకి విద్యని బోధిస్తారు కాబట్టి వీళ్ళల్లో అవేర్నెస్ రావాలి, చైతన్యం ముందు రావాలి. అందుకని వీళ్ళని ఇన్స్పైర్ చేయడానికి నంబర్ ఆఫ్ యాక్టివిటీస్ మేము కండక్ట్ చేస్తూనే ఉంటాము ఎప్పుడు కూడా. అలానే ఈ సోషల్ ప్రాబ్లమ్స్ మీద, సోషల్ ఈవిల్స్ అంటే సొసైటీలో జరుగుతున్నటువంటి ఈ యొక్క ఈవిల్స్ మీద వాళ్ళలో చైతన్యం తీసుకురావటానికి డిబేట్స్, డిస్కషన్స్ కంటిన్యూస్గా మా కాలేజీలో జరుగుతూనే ఉంటాయి.
ప్లాటినం జూబ్లీ సెలబ్రేషన్స్లో ముఖ్యమైన కార్యక్రమాలు ఏంటి మ్యామ్?
ఈ ప్లాటినం జూబ్లీ సెలబ్రేషన్స్లో ముఖ్యంగా మేము కాలేజీకి ముందు ఒక పైలాన్ అనేటువంటిది నిర్మించడం జరిగింది. ఆ పైలాన్ని ఆ రోజు మరి ఎంపీ గారు అయినటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ గారితో ఆవిష్కరించాలని మేము ఆలోచిస్తున్నాము. అలాగే ఈ సందర్భంగా ఒక సావనీర్ కూడా మేము ప్రింట్ చేస్తున్నాము. ఆ సావనీర్ కూడా ఆ రోజు మేము ఆవిష్కరిస్తాము. అలానే మరి ఇప్పుడు దాకా మరి ఇంత ఉన్నతికి పాటుపడి ఈ కాలేజీ యొక్క ప్రాముఖ్యతని, ప్రతిష్టతని పెంపొందించినటువంటి ఫార్మర్ ప్రిన్సిపాల్స్ని, అలాగే ఫార్మర్ లెక్చరర్స్ని మేము అతి ప్రముఖులైనటువంటి ఆ రోజు అందరూ వస్తారు కాబట్టి ప్రముఖుల ద్వారా వాళ్ళని సత్కరించాలని ఆలోచిస్తున్నాను.
ఈ కాలేజ్ యొక్క విశిష్టతలు ఏంటి, ప్రాముఖ్యత, దాని గురించి వివరిస్తారా?
ఆంధ్రప్రదేశ్ మొత్తంలో బిఎడ్ కోర్సు, ఎంఎడ్ కోర్సు ఎయిడెడ్గా కలిగినటువంటి సంస్థ Andhra Lutheran College of Education ఏకైక సంస్థ అమ్మ.
ఓకే.
ఈ కాలేజ్లో రీసెర్చ్ సెంటర్ కూడా నాగార్జున యూనివర్సిటీ వారు రికగ్నైజ్ చేశారు రీసెర్చ్ సెంటర్ని. తద్వారా ఎంతో మందికి పిహెచ్డిస్ మరి మేము గైడ్స్గా ఉండి ఇవ్వటం జరిగింది. ఫార్మర్ ప్రిన్సిపాల్స్ అందరు అందరు కూడా రీసెర్చ్ సూపర్వైజర్స్గా యాక్ట్ చేశారు. అలానే నేను కూడా రీసెర్చ్ సూపర్వైజర్గా యాక్ట్ చేస్తూనే ఉన్నాను. దాదాపుగా ట్వంటీ ఫైవ్ మెంబర్స్కి నేను మరి ఈ పిహెచ్డిస్ అవార్డ్ చేయటంలో వాళ్ళకి గైడెన్స్ ఇచ్చాను. అలానే మా కాలేజీలో ఓల్డెస్ట్ అండ్ లార్జెస్ట్ లైబ్రరీ ఉంది. అది ఒక గొప్ప విశిష్టత. దానిలో మంచి ఫారిన్ ఆథర్స్ యొక్క బుక్స్, అలానే ఎన్సైక్లోపీడియాస్ అవన్నీ కూడా ఉన్నాయి. రీడింగ్ రూమ్ ఉంది. ఈ వర్కింగ్ అవర్స్లో స్టూడెంట్స్కి ఓపెన్ యాక్సెస్ ఉంటుంది. సో తద్వారా వాళ్ళు ఎగ్జామినేషన్స్కి ప్రిపేర్ అవటము, అలానే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి మెటీరియల్ కూడా మేము ప్రొవైడ్ చేస్తా ఉన్నాం. అంటే బిఎడ్ చదువుతూనే వాళ్ళు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు ఆ మెటీరియల్ తీసుకొని వాళ్ళు ప్రిపేర్ అవ్వచ్చు. అలాగే వివిధ రకమైనటువంటి labs, science labs, computer lab, language labs, psychology lab అవన్నీ కూడా up to mark, up to date, మరి వెల్ ఎక్విప్డ్ ల్యాబ్స్ ఉన్నాయి. అలానే మంచి ప్లే గ్రౌండ్ ఉందమ్మా. మా కాలేజీ బ్యాక్ సైడ్ చాలా మంచి పెద్ద ప్లే గ్రౌండ్ ఉంది. మంచి ఫిజికల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ల్యాబ్ కూడా మంచి వెల్ ఎక్విప్డ్ ఉంది. ఈ రోజుల్లో ఎక్కడ కూడా మనకి ప్లే గ్రౌండ్స్ ఇలాంటివన్నీ కూడా మనకి దొరకవు. సో ఇవన్నీ కూడా మనము ఏఎల్ కాలేజ్కి ఉన్నటువంటి విశిష్టతలు. అలానే మంచి attractive super structure A L College of Education heart of the సిటీలో ఉంది. పాస్ అయ్యేటువంటి వాళ్ళు కూడా తప్పనిసరిగా ఈ కాలేజ్ వైపు తప్పనిసరిగా చూడాల్సిందే, అంత అట్రాక్టివ్ కాలేజీ.
చూడాల్సిందే. కాలేజ్ నిర్వహణలో యాజమాన్యం ఎలాంటి పాత్రలు పోషిస్తూ ఉంటుంది?
మేము ఇంత సక్సెస్ఫుల్గా ఈ కార్యక్రమాలన్నీ జరిగించటానికి, అలానే ఈ కాలేజీ ఇంత అభివృద్ధి ప్రదంలో నడవటానికి మా మేనేజ్మెంట్ ఇచ్చేటువంటి సహాయ సహకారాలు ఎనలేనివి. మరి వారు ప్రతి విషయంలో కూడా ప్రోత్సహిస్తూ ఉంటారు. మేము ఏ విషయంలో వారిని అప్రోచ్ అయినప్పటికీ ఈ వర్క్షాప్స్ కండక్ట్ చేస్తామని, ఈ ఫంక్షన్స్ కండక్ట్ చేస్తామని, ఈ యాక్టివిటీస్ కండక్ట్ చేస్తామని ఎప్పుడు వాళ్ళ పర్మిషన్ గురించి మేము వెళ్ళినప్పటికీ వాళ్ళు ప్రోత్సహిస్తూ ఉంటారు. సో చాలా మంచి యాజమాన్యం కింద మేము పనిచేస్తున్నందుకు సంతోషిస్తున్నాను.
Thank you ma'am. ఈ కాలేజ్ యొక్క ప్రాముఖ్యతను, ప్రత్యేకతను మాతో తెలియజేసినందుకు thank you so much.
Thank you so much అమ్మ. మీకు కూడా చాలా thank you so much. ఎందుకనంటే ఇంత గొప్ప కాలేజ్ యొక్క విశిష్టతని, ప్రాముఖ్యాన్ని పబ్లిక్కి తెలియజేసినందుకు నేను ఎంతో సంతోషిస్తున్నాను. అలాగే మరి ఈ కార్యక్రమం అంతటికి కూడా సహకరించినటువంటి సుమన్ టీవీ యాజమాన్యానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. Thank you so much.
Thank you.